హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జూన్ 5 తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో ఈరోజు టమోటాలు దిగుబడి ఏమీ పెరగలేదు, నిన్నటిలాగానే ఉన్నాయి. మార్కెట్ అయితే కొద్దిగా స్లోగా ధరలైతే వెళ్తున్నాయి. మదనపల్లి మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోను పూర్తిగా చూడండి. మదనపల్లి టీవీఎస్ మండీలో ఇప్పుడే వేలం పాటలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు జరిగిన వేలం పాటలో ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. మార్కెట్లో సెకండ్ క్వాలిటీ టమాటాలు క్వాలిటీని బట్టి ఒక బాక్స్ 80 నుంచి 140 వరకు వెళ్తున్నాయి. ఇక ఫస్ట్ క్వాలిటీ టమోటా కాయలు 130 నుండి 220 రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. మంచి సూపర్ క్వాలిటీ టమాటాలు 200 నుంచి 330 రూపాయలు ధర పలుకుతున్నాయి. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే 300 నుంచి 410 రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఇంకా వేలం పాటలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు అందిన సమాచారం మాత్రమే ఇది. మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు యావరేజ్గా అన్ని మండీలలోనూ కలిపి సూపర్ క్వాలిటీ ధరలు 230 నుంచి 360 రూపాయలు వరకు వెళ్తున్నాయి. ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకేఆర్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. NBKR channel చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.